Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈ వ్లాగ్ వచ్చేసరికి Tuesday vlog అనమాట. ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను, శివరాత్రి ముందు రోజు అనమాట. వీడియో చివరి వరకు కంపల్సరిగా చూడండి, ఓకేనా?
సో ఇక్కడ వచ్చేసరికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, గీతమ్మకి బాక్స్ ప్రిపరేషన్ అనమాట. ఫుడ్ అయితే ఉడకబెట్టాను, లోపల ఉన్న చందమామ కూడా వచ్చింది ఇందులోనే. రైస్ పెట్టి ఇక్కడ వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నా. సో బ్రెడ్స్ నెక్స్ట్ ఆమ్లెట్స్కి కలిపేసాను అనమాట. ఇప్పుడు బటర్ ఉంది ఆల్రెడీ, కాల్ చేసి ఆమ్లెట్స్ వేసేస్తాను అనమాట. ఫస్ట్ గీతమ్మకి చేసేస్తా, తర్వాత మాకు చేసుకుంటా. అయినా నాకు ఇంకా చేసుకుంటే చేసుకోవాలి, లేదంటే లేదు. ఎందుకంటే మళ్ళీ యథావిధంగా ఈ చెత్త నా ప్రాణానికి. సో ఇది మ్యాటర్. గీతమ్మ అయితే ఆమ్లెట్, గీతమ్మకి ఆమ్లెట్ అలానే బ్రెడ్ బటర్ వేసాను ఆల్రెడీ, కాలుస్తున్నాను అనమాట. సో ఇక దీని మీద పెట్టేస్తాను బ్యాక్, మరి కొంచెం కాలితే. మాకైతే రెండేసి బ్రెడ్లు పెట్టుకుంటా, తనకు ఒక బ్రెడ్ సరిపోతుంది. సో గీతమ్మ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. కట్ చేసి పెట్టాను, అదే బ్రెడ్ ఆమ్లెట్ విత్ కెచప్ అనమాట. ఇదిగోండి ఇలా గుడ్డు అయితే ఉడకబెట్టి ముక్కలు చేసి పసుపు ఉప్పు కారం వేసి వేపి బాక్స్లో పెట్టాను గీతమ్మకి. ఒక గుడ్డు అనమాట, చందమామ తిందు, అందుకే ముక్కలు చేసి చిన్న చిన్న ముక్కలు పెట్టేస్తాను. గీతమ్మ అయితే స్కూల్కి రెడీ అయిపోయింది. Say hi. Okay, ఇంకా గీతమ్మ బాక్స్ బ్యాగ్ అన్నీ రెడీగా ఉన్నాయి. తనైతే స్కూల్కి వెళ్ళిపోతుంది. వాళ్ళ నాన్న లేనిష పాపకి బొట్టు పెడతాను అనమాట.
కనిపిస్తారు కదా.
కదిపేరు వాళ్ళు పెద్దోళ్ళు పదే. ఇంకా స్కూల్కి పంపించిన తర్వాత ఒక 2 డ్రెస్సెస్ అయితే షూట్ చేశాను అనమాట. మా ఆయనే వీడియోగ్రాఫరు దరసతి అనమాట. సో అతనే తీశారు. నేనైతే ఫస్ట్ ఫస్ట్గా చేంజ్ చేసుకొని చేసేసాను, పని అయిపోయింది. ఇప్పుడు టిఫిన్కి వెళ్ళాలి. అమ్మమ్మ గారికి వేరేగా టిఫిన్ చేయాలి, మా ఇద్దరికి బ్రేక్ఫాస్ట్, ఇంకా బ్రెడ్స్ గట్రా టోస్ట్ అదే కాల్చాలి, ఆమ్లెట్ వేయాలన్నమాట. అమ్మమ్మ గారికి సోడి పిండి ఏదో అప్పుడు ఉంది, అది వచ్చేసరికి పిండిలో ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఆవిడ కోసం ఒక 2 అట్లకి ముద్ద కలవాలన్నమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా అది చేసేస్తే ఒక పని అయిపోతుంది. తర్వాత నా వీడియో ఎడిటింగ్స్ అప్లోడింగ్స్ సరిపోతుంది అనమాట టైము. మళ్ళీ నిష పాప అల్లరి. సో ఫస్ట్ అయితే ఇయర్ రింగ్స్ ఈ డ్రెస్ అంతా చేంజ్ చేసిన తర్వాత వంటగదిలోకి వస్తాను. ఎందుకంటే మంచి కొత్త బట్టలతోనే వంట చేయడం అంటే మన వల్ల కాదు.
సో ఇంకా సోడి పిండి ఏం లేదనమాట, వేరే పిండి ఏదో ఉంది, సున్ని పిండి ఏదో ఉంది, దాంతో అట్లు వేయలేం కదా. సో బాగా వస్తాయండి అట్లు. మొన్న అయితే ఈ పెంకి రాలేదనమాట, ఈరోజు వచ్చింది, హ్యాపీ. సో గోధుమ పిండి ముద్ద కలిపిస్తాను అనమాట, పంచదార అట్లు మా అమ్మమ్మ గారికి. మా ఆయన తినేసారంటే ఇంకా నాకు వేసుకున్నాను అనమాట ఒకటి. అమ్మమ్మ గారికి గోధుమ పిండి అట్లు వేసి ఇచ్చాను. ఇప్పుడు నేను తినేస్తే పని అయిపోతుంది. సో ఇప్పుడైతే నేనైతే బంగాళదుంప కర్రీ వండుతున్నాను అనమాట ఈరోజు. ఇగోండి ఇంకా అయిపోతుంది, మరి కొంచెం సేపు ఉంచితే సరిపోతుంది. ఇటు పక్కల కుక్కర్లో అయితే పెట్టారనమాట. కూర అయితే ఒక్క 5 మినిట్స్ ఉంచితే అయిపోతుంది. అంతలోపు తెల్లవారి గోధుమ పిండి అట్టు రుబ్బు కొంచెం ఉండిపోయింది అనమాట, చిన్నది, ఇంకెందుకు మళ్ళీ అది వేస్ట్ చేయడం అని చెప్పేసి వేసేసుకున్నాను. దాని మీద పంచదార కూడా వేస్తాను. తినేస్తా కూర్చొని. కిందకి దించు లక్ష్మి. సో ఈరోజు అయితే పడుకొని లెగిసేసరికి చూడండి సేమలు ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు లేవు కదా అంటే ఇప్పటికిప్పుడే ఎందుకు అన్నట్టు వచ్చాయో వింతలాగా ఉంది.
ఇది ఎక్కడెక్కడ
అలాగ వచ్చేస్తున్నాయి. ఆ గోడ చూడు.
మళ్ళీ ద్వారం కాడ రాకుండా.
ఇగో లక్ష్మి ఎక్కడే అమ్మా, ఇగో చూడు అక్కడ ఎక్కువ. ఈరోజు అయితే మా ఆయన ఇంటికి వచ్చినప్పుడు నాకు పైనాపిల్ జ్యూసు అలానే నూడిల్స్ తెచ్చారనమాట. ఇప్పుడే నూడిల్స్ అందరం కలిసి తాగేసాము, ఇప్పుడు జ్యూస్ తాగుతున్నాం అనమాట. రేపు శివరాత్రి కదా, హాలిడే, రేపు ఇంట్లోనే ఉంటారు వీళ్ళు. ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. ఎస్. సో ఇక్కడ వచ్చేసరికి నేను నల్ల చింతపండు వేసి అలా ఉంచామన్నమాట. ఇది
అలా ఇలాంటి
ఇప్పుడు దీన్ని మిక్సీ కొట్టాలట. ఇంకా ఎప్పటికవుతుంది అండి పచ్చడి, నవ్వద్దు. ఇంకా ముద్దంతా ఆడిసాను, సైడ్కి పెట్టామన్నమాట. అందులోనైతే ఈ పిక్కలు ఒక 2 వచ్చాయి. నెక్స్ట్ ఈ తొక్కు అంతా వచ్చింది, ఇది ఒక సైడ్కి వదిలేసాను. ఇదిగోండి ఈ ముద్దే వచ్చిందనమాట మొత్తం కలిపి. దీనికి రేపు పోపు అన్నీ పెట్టాలంటే ఇంకా అది రేపు ప్రాసెస్ చూపిస్తాను. ఇక్కడైతే కాఫీ పెట్టాను అనమాట. ఇంకా ఈ పచ్చడి టోటల్ వీడియో కావాలి అంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను ఇంతవరకు వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసినవి మీకు పర్సనల్గా కావాలి ఎవరైనా ప్రిపేర్ చేస్తానని అనుకుంటే మాత్రం అన్నీ కట్ చేసేసి నేను ఎడిటింగ్ చేసి ఒక వీడియో అప్లోడ్ చేస్తాం. దానికోసం నాకు ఒక మెమొరీగా ఉండిపోతుంది, మీకు కూడా కొత్త రెసిపీ చేసుకోవాలి, నిల్వ పచ్చడి చేసుకోవాలంటే పనికి వస్తుంది అనమాట. మా అమ్మమ్మ గారు చెప్పిన విధానాలతో పెడితే బాగుంటుంది అనమాట. ఆవిడ చెప్తుంటే అంతా మేము చేసాం కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాము మాట.